రెడీ ఉన్నా sir.
Gandhi, good evening.
Good evening.
Good evening. ఏంటి ఫోన్ దొరికిద్దేమో కానీ నాని దొరికట్లేరు, ఎందుకని అంత గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారు? అంటే కూటమి ప్రభుత్వం ఇంకొంచెం ప్రెజర్ పెంచిద్దనా, లేక ఈ వివాదంలో అనవసరంగా అది జరిగింది కిడ్నాప్, ఈ వివాదం అంతా జరిగింది కాబట్టి అనవసరంగా దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవటం అనా, లేక వీళ్ళిద్దరి మధ్య కూడా భేదాభిప్రాయాలు వచ్చినాయా, లేక జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ పట్టించుకోవట్లేదు, నేను ఒక్కడిని పోయి నేను ఎక్కడ యుద్ధం చేసేది అనేటువంటి ఆలోచన ఏంటి, ఏమై ఉంటుంది?
అంటే అంత డెప్త్గా అయితే కొడాలి నాని ఆలోచిస్తారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే కొడాలి నాని, వల్లభనేని వంశీమోహన్, పేరు నాని వీళ్ళు ముగ్గురు కూడా ఒక 2 months back party కార్యాలయం, వాళ్ళ పార్టీ రాష్ట్ర కార్యాలయంకి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు పేరు నాని అయితే మాత్రం వార్తల్లో ఉంటున్నారు, కానీ మిగతా వీళ్ళిద్దరూ అయితే మాత్రం ఎక్కడ వార్తల్లో లేరు. అంటే వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటున్నారు ప్రస్తుతానికి, దాదాపుగా అప్పటి నుంచి కూడా హైదరాబాద్లోనే ఉంటున్నారు. కొడాలి నాని కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు. కాకపోతే ఏంటంటే ఎవరికి అందుబాటులో లేరు. ఆయన ఫోన్ పనిచేస్తుంది, అంతా పనిచేస్తుంది. ఆయన మాత్రం ఇంటికే పరిమితం అయ్యారని చెప్పి కూడా తెలుస్తుంది. ఆయన అనుచరులు వీళ్ళు ఎవరు కూడా మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా ఎవరితో మాట్లాడట్లేదని ఒక వారం రోజులుగా కనీసం వాళ్ళతో ఫోన్లో కూడా టచ్ లేరు. అయితే ఫోన్ పనిచేస్తుంది, ఫోను అయితే ఎత్తట్లేదని చెప్పి కూడా చెప్తున్నారు. అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ గుడివాడలో కానీ లేకపోతే హైదరాబాద్లో కానీ వాళ్ళ సన్నిహితులు కూడా ఎవరు కూడా గత వారం రోజులుగా ఎవరు కూడా కలిసినట్టు కూడా దాఖలు అయితే మాత్రం లేవని చెప్తున్నారు. సో ఏంటంటే ఇది ప్రధానంగా చూస్తే కనుక పర్టికులర్గా వంశీ విషయంలో పార్టీయే సరిగ్గా స్పందించలేదు. వాళ్ళ పార్టీ వైసీపీ పార్టీనే స్పందించలేదు. ఎందుకు స్పందించలేదంటే అతను చేసినటువంటి వ్యాఖ్యల్ని చాలామంది దాన్ని తప్పుపట్టినారు. అంటే పైకి బహిరంగ చెప్పైనప్పుడు కూడా ఇంటర్నల్గా అయితే మాత్రం అట్లా మాట్లాడటం తప్పే అని చెప్పి చాలామంది దాన్ని ఒప్పుకున్న పరిస్థితి ఉంది. అంటే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ కోణంలో ఆయన చూశారో, మరి వాళ్ళని ఆ రోజున ఎందుకు ఎంకరేజ్ చేసినట్టుగా మాట్లాడారో తెలియదు. కానీ మిగతా వాళ్ళందరూ అయితే ఎమ్మెల్యేలు, మంత్రులు చాలామంది అయితే మాత్రం ఈ విషయాన్ని వాళ్ళు ఖండించిన పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు ప్రకటన చేయకపోయినా కూడా ఇంటర్నల్గా జరిగినటువంటి మీటింగ్స్లో కానీ లేకపోతే చిట్చాట్లో కానీ వాళ్ళు ఇది తప్పే మాడుతూనే దాదాపుగా అన్న పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితిలో ఈరోజు ఆ కేసు సంబంధించిన దాంట్లో కిడ్నాప్ చేసి ఇదంతా కూడా మళ్ళీ చేశాడు, అనవసరంగా దీన్ని కేసును కెలుక్కున్నారు అనేటువంటి భావన అయితే మాత్రం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వంశీకి సంబంధించినటువంటి చాలా కేసుల్లో యాంటిసిపేటరీలోనో లేకపోతే స్టేల్లోనో ఉన్నారు అరెస్ట్ చేయకుండా. అటువంటిది తనే సెల్ఫ్ గోల్ కొట్టినట్టుగా కూడా మళ్ళీ ఒక కిడ్నాప్ కేసులో ఇరుక్కుని ఆ కిడ్నాప్ కేసులో జైలుకి వెళ్తాం. ఆ జైలుకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బయట నుంచి బాధితులు వచ్చి ఆయన మీద కంప్లైంట్ చేస్తే ఆయన మీద కానీ ఆయన అనుచరుల మీద కానీ ఈ 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి ఏదైనా కానీ ఒక
అంటే తీసుకుంటున్నారా గాంధీ కంప్లైంట్స్ బాధితులు ఎవరు వచ్చి కంప్లైంట్స్ ఇస్తే తీసుకుంటున్నారా వాళ్ళ అనుచరుల మీద కానీ వారి మీద కానీ ఇట్లా?
దుర్మార్గాలు కానీ లేకపోతే దౌర్జన్యం ఖచ్చితంగా. ఎందుకంటే ఖచ్చితంగా 2023లో ఉన్నటువంటి కంప్లైంట్ తిరగదోడినప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి ఉండగా వచ్చినటువంటి కంప్లైంట్ డెఫినెట్గా పరిగణలో తీసుకుంటారు, డెఫినెట్గా దాని మీద యాక్షన్ అయితే ఉంటుంది. దాంతోపాటు ఆయన సెల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు కాబట్టి ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి వివరాలు, అట్లాగే ఎవరెవరితో కాంటాక్ట్లో ఉన్నారు, ఎవరెవరితో ఏం డీలింగ్ ఇవన్నీ కూడా చేస్తున్నారు.
సెల్ ఫోన్ దొరికిందా? దొరకలేదన్నారు కదా.
అంటే కేవలం అంటే సెల్ ఫోన్ అంటే ఒక ఫోన్ దొరికింది. ఆ ఫోను ఎందుకంటే వంశీకి దాదాపుగా 3-4 ఫోన్లు ఉంటాయి. అందులో ఒక ఫోన్ అయితే మాత్రం పోలీసుల దగ్గర ఉంది, ఇంకో ఫోను వాళ్ళ వ్యక్తిగత సహాయకుడి దగ్గర ఉంది.
ఓ నాయన ఒక ఫోన్ పట్టడానికి కష్టంగా ఉంది, 3-4 ఫోన్లు ఎట్టారు ఆయన.
ఖచ్చితంగా 3-4 ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఆ ఫోన్లో ఉన్నటువంటి సమాచారం ఆధారంగా వాళ్ళ అనుచరులను ఇప్పుడు కొంతమంది పోలీసుల అదుపులో ఉన్నారు కాబట్టి కీలకమైనటువంటి అనుచరులు వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాచారం ప్రకారం పోలీసులు అయితే మాత్రం ఒక అంచనాకు వచ్చారు.
Okay,
ఇక్కడ ఏ టాపిక్స్లో వీళ్ళు ఉన్నారు, ఏ సంబంధించిన అంశాల్లో వీళ్ళు వీళ్ళ యొక్క చెయ్యి ఉంది, హస్తం ఉంది, వెనక ముందు కానీ వీటినన్నింటినీ కూడా తీస్తున్నారు. అట్లాగే దాదాపుగా గన్నవరం నియోజకవర్గంలో జరిగినటువంటి మట్టి దందా ఏదైతే ఉందో ఆ మట్టి దందాలో కూడా వంశీ అనుచరులు కీలక పాత్ర అని చెప్పి కూడా గతం నుంచి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి.
రైట్ రైట్ గాంధీ, అది కాదులే ఇంకా.
ఇప్పుడైతే మాత్రం ఇక వాటిని కూడా తిరగదోడే పరిస్థితి మాత్రం కనబడుతుంది.
రైట్ రైట్, మట్టి వాటికంటే కూడా ఇంకేదో అందుట్లో ఒక అనుచరుడు ఏదో చాలా చెప్తున్నాడట, ఇది కాదు అసలు అది కాదు ఇవన్నీ ఏదో చెప్తున్నాడట. మరి పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మరి ఏమొస్తే చూద్దాం. ఇక.